మనకి వరి కోసిన తర్వాత ఏ క్రాప్ వేసినా కూడా మనకు న్యూట్రియన్స్ ప్రాబ్లం చాలా వస్తాయి. ఎందుకంటే దాంట్లో ఉన్న పోషకాలు మొత్తం ఆల్రెడీ వరి తీసేసుకుంది. నెక్స్ట్ మనకి ఏ క్రాప్ వేసినా కూడా దాంట్లో మనకి న్యూట్రియన్స్ లోపాలు వస్తాయి. కాబట్టి ఈ న్యూట్రియన్స్ లోపాలకి మనం ఈ సూర్యం అనేది చాలా బాగా పనిచేస్తుంది. దీంట్లో మనకు చాలా ఎలిమెంట్స్ ఉన్నాయి చూడండి, ఈ చాలా ఎలిమెంట్స్ ఉన్నాయి. అందువలన ఏంటంటే ఎవరైనా కూడా నాటిన తర్వాత మనం మినుము పెసర చిమ్మిన తర్వాత, సార్ నమస్తే అండి, నా పేరు శ్రీనివాసు, నేను వైకే ల్యాబ్ నుంచి మాట్లాడుతున్నాను. మేము ప్రస్తుతం కాజా గ్రామం, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లాలో ఉన్నాము. మన శ్రీనివాస్ గారు పెసర పెసరేశారు. పెసరేసిన తర్వాత YK star Suryam కలిపి వాడారు. దాని రిజల్ట్ మన రైతు మాటలో విందాం.
శ్రీనివాసరావు అండి, కాదా గ్రామం, మంగళగిరి మండలం, గుంటూరు డిస్టిక్ అండి. ఈ YK star Suryam వాడానండి. నాలుగు ఎకరాలు వేసాను పెసర.
మీరు వరి కోసిన తర్వాత వేసారా?
వరి కోసిన తర్వాత ఎదబెట్టామండి.
వరి కోసిన తర్వాత ఎదబెట్టారు నాలుగు ఎకరాలు.
ఎదబెట్టామండి నాలుగు ఎకరాలు. ఇప్పుడు ముప్పై రోజులు అయిందండి. ముప్పై రోజులకి సూర్యమును YK star రెండు కలిపి కొట్టామండి. గ్రోత్ బాగా పెరిగింది, పురుగు బాగా పోయింది. అంతకుముందు పురుగు ఉండేది బాగా, పురుగు పురుగు చచ్చిపోయింది. అంతకుముందు ముప్పై రోజులు కూడా పైరు ఏం పెద్ద పెరగలేదు. ఇది కొట్టిన తర్వాత బాగాలేదండి, పెరగలేదు.
ముప్పై రోజులప్పుడు పైరస్ బగల నాసుగా ఉంది. ఈ రెండు కొట్టిన తర్వాత
ఈ రెండు కొట్టిన తర్వాత కొంచెం పర్వాలేదు. చేనెట్టు వచ్చిందండి, చేనెట్టు వచ్చింది.
ఇదిగోండి చూడండి
ఇప్పుడు నలభై రెండు రోజులు నలభై రోజులు అట్లా అవుతుందండి. వారం అవుతుందండి కొట్టి. ఇప్పుడు బాగుందండి చేను ఇది.
సార్, రైతు సోదరులకి మేము చెప్పేది ఏమనకంటే, ఇప్పుడు మనము వరి కోసిన తర్వాత మినుము పెసరేసారు. ఈ ఫార్మర్ మనకు మురళీ గారు అని ఈయన మినుమేశారు. ఆయన కూడా మనకి YK star Suryam కలిపి కొట్టారు.
Suryam
ఆయన కూడా బ్రహ్మాండంగా ఉంది. మనం ఏంటంటే ఇరవై ఇప్పుడు ప్రజెంట్ ఇరవై ఇరవై ఐదు రోజుల్లోప్పుడు క్రాప్ ఉంది స్టేజీ. ఇప్పుడు ఇరవై రోజుల్లో చాలా కంప్లైంట్ ఏమన్నాయంటే మొక్క ఎదగట్లేదు, పెట్టి పెట్టినట్టు ఉన్నాయని చాలామంది ఈ సంవత్సరం కంప్లైంట్ చేశారు. అప్పుడు మీరు ఏం చేయాలంటే YK star Suryam అనే రెండు మందులు కలిపి కొట్టుకుంటే YK star అనే దాన్ని పురుగు పనిచేస్తుంది, ప్లస్ నల్లుంటే పోద్ది, ప్లస్ మన గ్రోత్ వస్తుంది, బాగా బుట్ట వస్తుంది వైకే స్టార్కి. తర్వాత దాంతోపాటు మనకి వరి కోసిన తర్వాత ఏ క్రాప్ వేసినా కూడా మనకు న్యూట్రియన్స్ ప్రాబ్లం చాలా వస్తాయి. ఎందుకంటే దాంట్లో ఉన్న పోషకాలు మొత్తం ఆల్రెడీ వరి తీసేసుకుంది. నెక్స్ట్ మనకి ఏ క్రాప్ వేసినా కూడా దాంట్లో మనకి న్యూట్రియన్స్ లోపాలు వస్తాయి. కాబట్టి ఈ న్యూట్రియన్స్ లోపాలకి మనం ఈ సూర్యం అనేది చాలా బాగా పనిచేస్తుంది. దీంట్లో మనకు చాలా ఎలిమెంట్స్ ఉన్నాయి చూడండి, ఈ చాలా ఎలిమెంట్స్ ఉన్నాయి. అందువలన ఏంటంటే ఎవరైనా కూడా నాటిన తర్వాత మనం మినుము పెసర చిమ్మిన తర్వాత పదిహేను రోజుల నుంచి ముప్పై ఐదు రోజులు నలభై రోజుల దాకా ఎప్పుడైనా మీరు YK star suryam కలిపి వాడుకోండి. కలిపి వాడుకుంటే మీకు పురుగు కంట్రోల్ అవుతుంది, నల్లి కంట్రోల్ అవుతుంది. ఏమైనా నల్లి ఉంటే దాదాపు రాదు, నల్లి ఉంటే నల్లి కంట్రోల్ అవుతుంది, గ్రోత్ వస్తుంది. దాంతోపాటు సూర్యం కొట్టుకుంటే మనకి బాగా మెదుపు వస్తుంది, ఆకు బాగా మెదుపు వస్తుంది, బాగా బొట్ట వస్తుంది ఈ మందులకి. తర్వాత మనకి ఎటుకొట్టి పూత వచ్చిన తర్వాత మీకు తెలుసు, వాయు యంత్రం మనకి టూ టైమ్స్ త్రీ టైమ్స్ వాడతాం కాబట్టి మన పూతల పురుగు వాయు యంత్రం బ్రహ్మాండం కంట్రోల్ అవుతుంది. అది అందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఏంటంటే మనకి ఈ సంవత్సరం YK star కొత్తగా వచ్చింది కాబట్టి మీరు ఏదో ఎవరైతే వేసారో వరిగోసి వేసారో మిన్ను మిన్ను పెసరికి ఈ YK star సూర్యం కలిపి వాడుకోవాల్సిందిగా కోరుతున్నాం. అందువల్ల మన రైతు శ్రీనివాస్ గారు కూడా వాడారు. వాడిన తర్వాత ఈ రోజుకి ఆరు రోజులు అయింది. చూడండి, ఇది మనం కొట్టేటప్పుడు చాలా నాసిగా ఉంది, కానీ ఈరోజు ఆరు రోజులకి ఇది చాలా బ్రహ్మాండంగా వచ్చింది.
ఉమ్, చాలా బాగుందండి. ఉమ్, ఉమ్, ఉమ్,
మనం చూసుకోవాల్సింది ఏంటంటే మనకి ఇట్లా వస్తుంది, విడ పక్కకు వస్తుంది.
ఉమ్.
మామూలుగా వేరే మందు కొట్టుకుందంటే పై ఆకు విడలపాకు వచ్చి వస్తుంది. అట్లా కాకుండా మనకు బుట్టలాగా వస్తుంది ఈ వైకే స్టార్కి. అందువల్ల ఏంటంటే మీరు YK star suryam కలిపి వాడుకుందని కోరుతున్నాం.